చేయటం లేదా చెప్పండి? అంత రుచిగా ఏముందయ్యా? ఇక్కడ ఈ చివరి మొదలుకొని ఆ చివరి దాకా కూడా అంతే రుచి ఉంటుంది, అదే టేస్ట్ ఉంటుంది. ఎక్కడున్నా కానీ అదే టేస్ట్ ఉంటుంది. కానీ అంతగా హైలైట్ ఎందుకు చేస్తున్నారు మీరు? ఈ మీడియా వాళ్ళు హైలైట్ ఎందుకు చేస్తున్నారు అసలు?
ఇప్పుడు
మా కోసం ఎందుకమ్మా? మేము చేయమన్నామా?
మీకు కూడా బిజినెస్ అవుతుంది కదా ఆంటీ, మీకు కూడా బిజినెస్ అవుతుంది కదా.
మేము చేయమన్నా వద్దు. మీ వల్ల మాకు బిజినెస్ వద్దయ్యా. మీరు వచ్చినందువల్ల మేము రోడ్లు పాలవుతున్నాం. పోయినసారి అయితే బుల్డోజర్లు తెచ్చి తొక్కించి మమ్మల్ని ఈ గతి పట్టించారు తెలుసా మీకు? పోయినసారి ఎక్కడికి వెళ్ళారు మీరంతా? మీరంతా ఇంతకు ముందు ఎక్కడికి వెళ్ళారు? సంవత్సరం సంవత్సరం అయింది అనుకుంటా. అప్పుడు వచ్చి బుల్డోజర్లు తెచ్చి ఎట్లా చేశారు తెలుసా? మమ్మల్ని రోడ్ల పాలు చేశారు. మా కడుపులు కొట్టారు తెలుసా? వీళ్ళ మూలానే అయింది అప్పుడు కూడా. ఇప్పుడు 2 సార్లు అయింది వీళ్ళ మూలాన. తెలిసి మేము అప్పుడు చెప్పాం, అమ్మాయి మీరు ఇట్లా ఎక్కండి, యూట్యూబ్ లోకి వెళ్ళకండి అని ఆ అమ్మాయికి ఈ అమ్మాయికి చెప్పాం. ఇగో ఇగో చూడు, ఇగో పట్టు. ఇగో ఈ అమ్మాయి రాదమ్మ, మరి అవతల మనిషి గుర్తుగా అమ్ముకోవట్లా? ఆ అమ్మాయి దగ్గర వెళ్ళి ఆ అమ్మాయికి చెప్పాం, ఈ అమ్మాయికి చెప్పాం, ఇద్దరికి చెప్పాం. ఇద్దరికి చెప్పినప్పుడు ఆ అమ్మాయి మా మాట విని శుభ్రంగా ఎట్లా అమ్ముకుంటుందో చూడు, కొద్దిగా అమ్ముకొని పోతుంది. ఈ కాల్ ఏందంట, ఈ రాద్ధాంతం ఏందంట? ఎవరి ఇళ్ళలో వండుకోవట్లేదయ్యా మీరు చెప్పండి? మీ ఇళ్ళలో రుచులు లేవా? మీరు ఆ దగ్గర రుచిగా ఉందంటే మీ ఇళ్ళలో రుచిగా ఉండట్లేదనే లెక్క ఇంకా, అంతే కదా?
అంటే ఇప్పుడు అమ్మా తల్లి,
అదే డబ్బులు ఇచ్చా, మరి డబ్బులు ఇచ్చే చేయించుకుంటున్నారు. డబ్బులు ఇవ్వకపోతే ఇళ్ళకెందుకు వెళ్తున్నారు? డబ్బులు ఇవ్వకపోతే ఇళ్ళకెందుకు వెళ్తున్నారు అయ్యా? ఇళ్ళకెళ్ళి చూపెట్టడానికి ఏముంది? అంతలో ఉన్నాం దగ్గర అంతలో రుచులు ఏమున్నాయి చెప్పండి మాకు? అంతకంటే టేస్టులు చేసేవాళ్ళు ఉన్నారు.
అంటే కేవలం ఆవిడ వల్ల ఇప్పుడు ఆవిడకేమో కానీ వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఆవిడ వల్లనయ్యా ఇప్పుడు ఇది మూడోసారి అయ్యా, మూడోసారి అయ్యా, మూడోసారి ఇంత మాత్రం జరిగింది. పోయినసారి అయితే మమ్మల్ని అయితే పక్షుల్లాగా మేము రోడ్ల మీద పడ్డామయ్యా. నీకేం తెలుసు మా బాధ? 3 సార్లు, ఇది మూడోసారి అయ్యా. ఏళ్ళ దిక్కెళ్ళ మాకు వస్తుంది అయ్యా కొంపకి చేటు. మా అడ్డకు చేటు వేమూలనేనయ్యా మాకు, ఇంకెవరు లేరు మా అడ్డ.
అంటే ఆంటీ ఇప్పుడు వాళ్ళ వల్ల మీ బిజినెస్ ఆగిపోతుంది అంటున్నారా, ఇబ్బంది అవుతుందా?
మా బిజినెస్ కాదయ్యా, పోలీసు వాళ్ళు వచ్చి మొత్తం తీయించి గందరగోళం చేసి
ఈసారి రారు కదండి, సీఎం గారు చెప్పారు కదా, రేవంత్ రెడ్డి చెప్పారు కదండి సరే.
రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా. అవునమ్మా, రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఓకే అమ్ముకోండి, బిజినెస్ అమ్ముకోండి.
మరి ఇంకే ప్రాబ్లం ఏంటి?
కానీ మీ అందరికీ సపోర్ట్ చేస్తున్నారు.
అమ్ముకోండి.
అవును, మా అందరికి సపోర్ట్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారిని చాలా నేను మెచ్చుకుంటున్నాను. ఆయన మాకు దేవుళ్ళ పంపించాడు అనుకుంటున్నాను. ఆయన విషయంలో మా అందరికీ సపోర్ట్ చేస్తారమ్మా.
సపోర్ట్ చేయట్లేదు, మీ అందరికీ
కానీ మీ రోడ్ల మీద బతుకులు ఇయ్యి. పోలీసు వాళ్ళు ఎంతకాడికి కాపలా కాస్తారమ్మా?
ఈసారి ఎవరు అవ్వదండి, ఆ సీఎం గారు చెప్పారు కదా, మీకేట వస్తుంది.
పోలీసు వాళ్ళు ఎంతకాడికి కాపలా కాస్తారమ్మా? పోలీసు వాళ్ళకు ఒక పూట ఒక భోజనం ఇవ్వడానికి వాళ్ళు ఏడుస్తారు తెలుసా?
కిందకి పెట్టు బ్రదర్, మైక్ కిందకి పెట్టు.
మీరెవరు ఇట్లా రావద్దమ్మా, వాళ్ళు హైలైట్ చేయొద్దమ్మా. మీరు ఎందుకు చేస్తారమ్మా మమ్మల్ని? రోడ్డు మీద బతికే వాళ్ళు మమ్మల్ని కొద్దిగా బతకనేయండి.
అంటే ఇప్పుడు ఇక్కడికి రాకపోతే మీ బిజినెస్ కూడా లాస్ అవుతుంది కదా.
మీ వృత్తి అది, మా వృత్తి ఇది అండి.
ఆవిడ
మీరు ఇదైతే ఎక్కడన్నా వెళ్ళి అన్యాయాలు జరిగే కాడికి వెళ్ళండి, అక్రమాలు జరిగే కాడికి వెళ్ళి, ఆడపిల్లల మీద రేపులు జరుగుతున్నాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, గంజాయిలు అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి,
అది కూడా కావాలి.
అన్ని చేస్తామమ్మా, అన్ని చేస్తాం మేము.
అన్ని చేస్తారు.
ఏ చోటు రోజు రావట్లేదు కదా.
మరి ఇది ఏముందని వంటది ఏంది? చికెన్ బాగుంది, చింతకాయ పచ్చడి బాగుంది, గోంగూర పచ్చడి బాగుంది. ఇయ్య అమ్మా హైలైట్లు, ఇయ్య హైలైట్లు.
మరి
ఏం తెచ్చితే బాగుందా?
కాదు కాదు కాదు, ఆగండి ఆగండి, నేను నా మాట కూడా ఇంతసేపు మీ మాట కూడా విన్నాం కదా.
హైలైటా?
తిండి పెట్టడంలో తప్ప, చూపించడంలో తప్ప,
తిండి పెట్టడంలో తప్పు పెట్టలేదు నేను. తిండి పెట్టండి, కావాలంటే వచ్చి తినండి, ఎలాంటి మిమ్మల్ని దానికి అంటలేదమ్మా.
చూపించడంలో తప్ప.
మీరు హైలైట్ చేయొద్దు.
అవును, దానికి పీపుల్ ఉన్నారు చూపించడానికి.
మీ వల్ల ఇప్పుడు ఎంత స్ప్రెడ్ అయింది, ఎంత స్ప్రెడ్ అయింది. ఇవాళ రోజున యూట్యూబ్ కొట్టే ఛానల్స్ మా పబ్లిక్ చూడు ఎంత అయిపోతుందో, పబ్లిక్ ట్రాఫిక్ వాళ్ళకి ఎంత ప్రాబ్లం
ఈ రోజు ఈ స్ప్రెడ్ అవడం వల్ల మీకు వచ్చినటువంటి నష్టం ఏం జరిగింది మీకు, అది చెప్పండి.
అది పోలీసులు చూసుకుంటారు కదండి.
అవుతుంది. వాళ్ళు అవును, పోలీస్ వాళ్ళేనయ్యా,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఇప్పుడు ఎవరు రాకపోతే ఏం చేస్తారమ్మా మరి మీరు అలా అంటున్నారు?
పోలీస్ వాళ్ళు మమ్మల్ని తీసి బయటేసేది.
ఈసారి చేయరండి. రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, సీఎం గారు చెప్పారు, మీకే ప్రాబ్లం మీకు.
ఇదే ట్రాఫిక్ ఇక్కడ కూడా ఉంది.
అతనే ట్రాఫిక్ క్లియర్ చేయమని చెప్పారు కదా.
నిజంగా పోలీసులు బాధ ఉంటే వాళ్ళే వచ్చి మమ్మల్ని రానివ్వడం చేస్తారు. మీకు అది అర్థం కావట్లేదు.
మరి వాళ్ళకి లేని బాధ మీకు ఎందుకు అంటున్నా నేను? మేము అనుభవించిన వాళ్ళమమ్మా, 15 సంవత్సరాల మట్టి అనుభవించిన వాళ్ళమమ్మా.
అది అయిపోయిందండి, ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు. ఇప్పుడు
అప్పుడు మేమంతా లేము.
ఇప్పుడు మీరు వచ్చారు, మీరు ఇంతమంది మొగారు. ఇప్పుడు ఈ రెండు షాపులకి ఇక్కడి నుంచి అక్కడ వరకు గిరాకులు ఉన్నాయా? వీళ్ళు మూసేసేసారు.
ఎందుకుండవండి అక్కడ తిన్నారు, వాటర్ బాటిల్ తీసుకుంటారు కదా.
ఎక్కడ ఉన్నాయి? ఎక్కడ ఉన్నాయి చూపించండి, ఎక్కడ ఉన్నాయి చూపించండి.
10,000 మందికి కాదండి, నేను ఒకటే అడుగుతున్నా, 10,000 మందికి ఒకటే షాప్ లో జరుగుతుందా?
పక్కన షాప్ లో కూడా గిరాకీ ఉంది.
10,000 మందికి ఒకటే షాప్ లో ఇస్తారా? ఇవ్వగలుగుతారా?
ఇస్తున్నారు కదా వాళ్ళు.
ఎక్కడ ఇస్తున్నారా అంటే 1000 మందికి పైగా ఇవ్వలేరు వాళ్ళు.
పక్కన షాప్ వాళ్ళు ఇవ్వలేరు. మరి మా షాపులు మేము మూసేసుకోమంటారా?
మిగతా షాపులు జరుగుతాయి, ఇక్కడ అయిపోతే ఖచ్చితంగా తీసుకుంటారు.
మమ్మల్ని మూసుకొని కూర్చోమంటారా చెప్పండి నాకు.
ఎందుకు మూసుకొని కూర్చోవాలండి?
ఇప్పుడు పబ్లిక్ అంతా ఇచ్చి నిలబడితే,
ఎవరికి జరిగే గిరాకీ వాళ్ళకి జరుగుతుంది కదా అంటే మూసుకొని కూర్చోవాలి?
పబ్లిక్ అంతా ఇట్లా వచ్చి నిలబడితే ఎవరు ఎట్లా బిజినెస్ చేసుకుంటారు చెప్పు?
ఎందుకు చేసుకోవాలంటే నేను అదే చెప్తున్నాను ఎక్కడ టేస్ట్ గా ఉంటే జనాలు అక్కడికి వెళ్తారంటే ఎక్కడికి వెళ్ళాలనుకుంటారు?
ఎట్లా బిజినెస్ చేసుకుంటారు? ఎట్లా చేస్తారు? ఫుడ్ అవునమ్మా, ఇదిగో ఈ చివరి నుండి ఆ చివరి దాకా వెళ్ళు, ఈ చివరి నుండి ఆ చివరి దాకా వెళ్ళు, నీకు ఫుడ్ ఎంత బాగుంటుంది.
పెట్టిన వాళ్ళు రారు. మీ పక్కనే ఉన్నారు, మీ పక్కన కూడా రష్ ఉందంటే మీ పక్కన కూడా రష్ ఉంది.
ఇప్పుడు ఇదిగో చూడు, అది వాళ్ళు కావాల్సుకుని డబ్బు ఇచ్చి మిమ్మల్ని పిలిపించుకున్నారు.
లేదు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
అంతకు అంతకు మించి మీ పని ఇది కాదు.
మేమే వచ్చాము. మా పని మేము ఫ్రీగా చేస్తాం, ఆఫీస్ శాలరీ ఆమె ఇవ్వట్లేదు మాకు.
అదే మీ ఆఫీస్ వాళ్ళు ఇందుకే ఇస్తున్నారేమో.
ఎందుకు
ఏంది ఫుడ్ హైలైట్ చేయండి.
మీకోసం కష్టపడుతున్నాము, మీరు మమ్మల్ని ఇన్సల్ట్ చేస్తున్నారు.
అదేనమ్మా, కాదమ్మా, ఇన్సల్ట్ చేయడం ఏంటమ్మా?
చూడకుండా ఎట్లా అంటారు? లేదు, మీకోసం మేము కష్టపడుతున్నాము, మీరు మమ్మల్ని అందరినీ ఇన్సల్ట్ చేస్తున్నారు.
మళ్ళీ మాకు వద్దమ్మా, మీరు కష్టపడద్దమ్మా, మేము కష్టపడుకుంటాం.
ఎందుకు కష్టపడకూడదండి?
మేము 15 సంవత్సరాలు బట్టి కష్టపడుతున్నాం. మీరేం మా గురించి కష్టపడద్దమ్మా, మీరేం మా గురించి కష్టపడద్దు. ఆ కష్టపడేది మేము 15 సంవత్సరాలు బట్టి కష్టపడ్డాం. పోలీసు వాళ్ళతో దెబ్బలు తిన్నాము.
ఇప్పుడు రమ్మని చెప్పండి పోలీసులు. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, అవును, అప్పుడు కూడా వచ్చాం మేము, ఎందుకు రాలేదు?
ఎందుకు అప్పుడు ఏం చేశారమ్మా? పోయిన సంవత్సరం ఏం చేశారమ్మా?
అప్పుడు కూడా వచ్చాము.
పోయిన సంవత్సరం ఎక్కడికి వెళ్ళారు మీరంతా? పోయిన సంవత్సరం రోడ్డు మీద పడ్డాం మేమందరం. అప్పుడు ఎక్కడికి వెళ్ళారు? అప్పుడు కూడా వచ్చారు మీడియా వాళ్ళు. అప్పుడు కూడా వచ్చారు.
అంటే కొన్ని కష్టాలు ఉంటాయి తప్పదు.
మరి అప్పుడు మీడియా వాళ్ళు చేతులు కట్టుకొని కూర్చున్నారు, చూస్తా తమాషా. మరి ఇప్పుడు ఎందుకు వస్తున్నారు?
ఇప్పుడు
ఇప్పుడు మీ షాప్ లో అసలు గిరాకీ అవ్వట్లేదా రోజు?
చూడండి
మీరేం చేస్తుంటారు? మీరు మీ షాప్ లో మీరేం
అంటే ఇప్పుడు మీరు జనాలను రమ్మంటున్నారా, వెళ్ళిపోమంటున్నారా?
తల్లి,
చాయ్ సిగరెట్ వాళ్ళు తినే ఫుడ్
అయ్యా,
ఫైనల్ గా ఏం జరిగితే బాగుంటుంది, ఏం జరిగితే బాగుంటుంది
కదా అమ్మ, వాళ్ళకి మీకు కంపారిజన్ ఉందా?
మాకు ఈ పబ్లిక్ ఇట్లా కాదయ్యా, దండం పెడతాను మా ఆయన, మమ్మల్ని రోడ్ల మీద వేయకండి అయ్యా, మీకు అందరికీ దండాలు పెడతాం మేము.
అనుకుంటున్నారు మీరు చెప్పండి. ఓకే ఓకే ఓకే. అయితే ఒకటమ్మ తల్లి, ఈ మీడియా వాళ్ళు వస్తున్నారు, ఫోటోలు వీడియోలు తీస్తున్నారు, వీళ్ళు వల్ల అవుతుంది అంటున్నారు.
మమ్మల్ని మాత్రం రోడ్ల మీద వేయద్దు. మీరు ఇట్లా
ఇన్ కేస్ వీళ్ళు కానీ ఈ రోజు ఒక రోజు రాకుండా ఆగిపోతారు, ఈ క్రౌడ్ ఆగిద్ది అంటారా?
ఆ క్రౌడ్ అయిపోతుంది.
ఆగిద్దమ్మా.
మీరు హైలైట్ చేస్తున్నారు మీరు యూట్యూబ్ లో.
ఆల్రెడీ ఒకసారి తెలిసింది, ఆల్రెడీ kumari aunty ఇలా భోజనం ఇది అని చెప్పేసి అన్నప్పుడు ఆటోమేటిక్ అందరికి తెలిసింది.
సరే, అయితే రోజు ఇట్లా ఇదే దందా చేస్తారా? రోజు మీరు ఇదే చేస్తారా?
మేము రాము, మేము ఎవ్వరం రాము.
ఓకే, చేయము మేము, ఇదే అంది ఎందుకు చేస్తారు?
మరి
మీరు ఎలా ఆపలేరు.
ఎవరు రాకుండా ఉంటారు, 2 రోజులు రాకుండా ఉంటారు.
రాకుండా
ఇక్కడ జనాలు రారని మీరు వారంటీ గ్యారంటీ ఇస్తారా?
జనాలు వచ్చేవాళ్ళు వస్తారయ్యా, అలవాటు పడ్డ వాళ్ళు వస్తారు.
వాళ్ళు వస్తున్నారు, మేము వస్తున్నాము, వాళ్ళు వస్తున్నారు.
అంటే మేము వస్తున్నామని ప్రాబ్లం అండి
ఏమవుతుంది తల్లి?
మీరు హైలైట్ చేశారు నాకు పెట్టాలయ్యా.
చేయడం అంటే ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం తల్లి, చిన్న మాట. ఒక నిమిషం అమ్మా, తల్లి, అమ్మా, అమ్మా,
వాళ్ళు ఫుడ్ పెడుతున్నారు, మీరు వ్యాపారం
మరి వాళ్ళు మాట్లాడారు అంటే మీరెందుకు వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళ దగ్గర అడిగితే ఏమన్నా మాకు ఏం
ఎవరికి నచ్చింది మీకు నచ్చింది మీరు చేస్తున్నారు.
ఎంతకీ ఈవిడ బిజినెస్ ఏంటి?
ప్రాబ్లం లేదు, ఇప్పుడు వాళ్ళు మాకు ఏ ప్రాబ్లం లేదు చెప్పి అంటున్నారు వాళ్ళు.
ప్రజలకు నచ్చింది ప్రజలు చేస్తున్నారు కదా.
ఈవిడ కూడా ఫుడ్ బిజినెస్ షాప్ ఉందా?
ఫుడ్ టేస్ట్గా పెడుతున్నారు,
వెళ్తుంది పక్కన వేరే బిజినెస్, కానీ ఆవిడ ఈవిడకి నచ్చట్లేదు.
అడుగు నాలుగు క్వశ్చన్లు అడుగు స్వామి.
ఏమన్నా చేసుకోండి.
ఆవిడకి వస్తుంది, ఈవిడ రావట్లేదు అంటుందా?
ఇట్లా రోడ్ల మీద పడేస్తుంది మమ్మల్ని.
తల్లి, ఒక మాట, ఒక మాట. ఇప్పుడు ఇక్కడ వచ్చే మీడియా వాళ్ళు ఉన్నారు కదా, లేదు లేదు, ఒక నిమిషం, ఏమనట్లేదు.
పోలీసు వాళ్ళు మేము ఇక్కడ మాట్లాడి వాళ్ళు పోతారు.
ఇక్కడ ఇంతమంది వచ్చారు కదా మీడియా వాళ్ళు, వీళ్ళు రావడం వల్ల, వీళ్ళు ఇంత చేయడం వల్ల సర్లే క్రౌడ్ పెరుగుతుంది దాన్ని అంటున్నారు. కానీ వీళ్ళ వల్ల ఏ ఒక్క మంచి పని జరగలేదా? ఒక మాట చెప్పండి.
ఎవరి వల్ల?
వీళ్ళ వల్ల ఆవిడకి జరిగింది కదా,
మాకైతే జరగలేదయ్యా.
నీకు జరగకపోతే వేరే వాళ్ళకి జరగొద్దనా?
ఏదో ఒక రోజు మీకు జరిగినప్పుడు మీరు మెచ్చుకుంటారు కదా.
నీకు జరగకపోతే వేరే వాళ్ళకి జరగొద్దనా?
మాకైతే జరగలేదు.
ఏదో ఒక రోజు మనకు జరిగింది, మనకు జరిగినప్పుడు
మీ తోటి
మీరందరూ కలిసి ఉంటేనే కదా మీకు కూడా జరుగుతుంది.
మా తల్లి 15 సంవత్సరాలు మంచి చేస్తున్నారు కదా, మీరు ఇప్పుడు ఎందుకు వచ్చి చేస్తున్నారో నాకు అది చెప్పండి.
ఫేమస్ అవన్నీ
అంటే చేస్తే మీకు ప్రాబ్లం ఏముందండి?
చేయకూడదు.
ప్రాబ్లం ఏముంది అంటే మీకు
శేష్ భయ్యా
పబ్లిక్ ఇట్లా ఆపుతారా?
పబ్లిక్ వస్తారు, అలవాటు పడ్డ వాళ్ళు వస్తారు. మీరు చేసిన
ఆపుతారా పబ్లిక్ ని?
మరి మీ బాధ ఇంకా దానికంటే మీరే క్వశ్చన్, మీరే ఆన్సర్.
రావద్దంటే మీ బిజినెస్ నడుస్తుందా?
ఆర్గ్యూ వద్దు. ఏం జరిగితే బాగుంటుంది అనుకుంటున్నారు చెప్పండి పెద్దమ్మా.
మీరందరూ కలిసి ఉంటేనే మీకు కూడా బాగా జరుగుతుంది. మీరు ఇలా తిట్టుకుంటూ కొట్టుకుంటూ పోతుంటే ఏమీ జరగదు.
ఏం జరిగితే బాగుంటది నీ ఒపీనియన్ ప్రకారంగా? ఇదిగో ఇలా ఉంటే ఇలా ఇలా బాగుంటుంది అని చెప్పేసి ఏమనుకుంటున్నారు చెప్పండి
అనుకోవాలి. అందరం బతకాలనే కదా మేము ఇక్కడ వచ్చింది. ఇప్పటికి ఎన్నో సార్లు గొడవలైన అందరం గుడి చుట్టూ తిరిగి పోలీసు వాళ్ళ చుట్టూ కన్నులు తిన్నాం. మేము పోలీసు అర్ధరాత్రులు పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, తెలుసా మీకు?
అంటే ఇప్పుడు ఆంటీ షాప్ తీసేయాలా? kumari aunty అక్కడ షాప్ తీసేస్తే మీరు ఓకేనా? క్రౌడ్ తగ్గుతుంది.
మేము తీయమని చెప్పటం లేదమ్మా.
మరి అన్ని క్వశ్చన్స్
మరి పబ్లిక్ ని ఇట్లా ఆపలేరు కదా అండి మీరు.
పబ్లిక్ యూట్యూబ్ రావద్దంటావు, క్రౌడ్ రావద్దంటావు, ఆంటీ షాపు
మాకు షాప్ తీయాలని మేము ఇప్పుడు
మేము ఒక రోజు వచ్చి వెళ్ళిపోతాం, క్రౌడ్ మాత్రం తగ్గదు, అది మీకు తెలుసు కదా.
తీయొద్దంటావు, మరి ఇంకేంటంటే చెప్పండి.
అది మీరు చేయడం వల్ల వచ్చిందమ్మా. ఇప్పుడు ఇంత
అదే మీకోసమే కదా చేసేది.
మీకోసమే కదా అండి. ఇప్పుడు వాళ్ళ గిరాకైతే మీకు గిరాక్ కదా, వాళ్ళ గిరాకైతే మీకు గిరాక్ కదా.
తల్లి, ఒక్కటే చెప్పండి ఇప్పుడు పెద్దమ్మా,
నేను ఫుడ్ అమ్మటలేదు, ఫుడ్ అమ్మటలేదు, నాకు తీసుకురావడానికి.
మరి ఎందుకు మీరందరూ కాదండి, మీరందరూ కలిసి ఉంటేనే అన్ని బాగా కట్టుకట్టుగా జరుగుతాయి.
ఓకే, ఇట్రా.
పెద్దమ్మ, ఒకటే ఏంటంటే, సరే అంత క్రౌడ్ వస్తున్నారు, వీళ్ళంతా వస్తున్నారు మీడియా, కేవలం ఇక్కడ మాత్రమే కాదు పక్కన కూడా బాగుంది, కొంచెం వాళ్ళని కూడా చూపియండి. అవకాశం ఉంటే మాత్రం ఒక్కటే చోట ఇలా క్రౌడ్ అవ్వడం వల్ల ఖర్చు కాదని చెప్పండి.